ఫోర్జరీ సంతకాలతో ప్లాన్లు తయారు చేశారు లేఅవుట్లో అన్నావు. ఆ రోజు ఏం చెప్పావు? లేఅవుట్లకు సంబంధించినటువంటి బినామీలందరూ గోవర్ధన్ రెడ్డి మనుషులు అని మాట్లాడావు. అది నోరు కాదులే, దాన్ని నోరు కింద కూడా నేను లెక్కేసుకోను. అది డ్రైనేజ్ కాలువ కన్నా గబ్బు కొట్టేటువంటిది నీ నోరు. కాబట్టి నీ నోటి కన్నా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ డ్రైనేజే మేలు, అది కొంచెం గబ్బు తక్కువ ఉంటుంది, దాని పక్కన నిలబడచ్చు. కానీ నీకు ఆమడ దూరంలో ఉన్న నీ నోటి కంపు ఈ జిల్లా భరించలేక సస్తా ఉండారు. అటువంటి ఆ నోటితో కూసావు ఏమని, వీళ్ళందరూ గోవర్ధన్ రెడ్డి బినామీలు అని చెప్పి నేను మర్రా నీకు ఛాలెంజ్ విసురుతున్నా, నా బినామీలు కదా వాళ్ళు నువ్వు ఎందుకు వదిలిపెట్టావంటే కుక్కున్నట్టు మాట్లాడకుండా వాళ్ళు డబ్బులు ఇస్తే నీ కూతురు పేరుతో హైదరాబాద్లో విల్లా కొనుక్కున్నావు కాబట్టి నువ్వు ఆ భాగవతం అంతా బయటకు వస్తుందని చెప్పి ఇప్పుడు ఎంతసేపటికి దాన్ని వదిలేసావు. కాబట్టి ఇవన్నీ కూడా రికార్డ్, వదిలిపెట్టేటువంటి పరిస్థితి ఉండదు. నీది ఒక బ్రతుగ్గా నువ్వు ఒక మనిషిగా మాట్లాడుతున్నావు. ఒక క్వార్జ్ మైన్ కొన్నావు సైదాపురంలో, సిలికా మైన్ ఒకటి కొన్నావు చిలకూరులో. వాడికి సంబంధించి మైనింగ్ జరగకపోతే నీకు సంబంధించినటువంటి మీడియాలో పరిచయం ఉండేటువంటి వాళ్ళ ద్వారా లోకేష్ మీద, ఈ ప్రభుత్వం మీద వార్తలు రాయించేటువంటి నీచ మనస్తత్వం కలిగినటువంటి వాడు, నీ ప్రభుత్వం మీద నువ్వు వార్తలు రాయించేటువంటి వాడు నీ లాభాల కోసం.